Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మీరు ఉండాలి, నేను ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి నేను మా చిన్నోడి బర్త్డే కోసం అయితే స్కూల్లో పంచిపెట్టుకోవడానికి ఇలా cupcakes చేశాను అనమాట. చాలా స్పంజీగా వచ్చాయి. అవి ఎలా చేశానో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా ఒక బౌల్లోకి 3 ఎగ్ వైట్స్ అనేది తీసుకుంటున్నాను. నార్మల్గా ఎగ్ వైట్ సపరేషన్ కోసం చిన్న చిన్న టూల్స్ ఉంటాయి. బట్ మన దగ్గర ఎలాంటి టూల్ లేకపోయినా చిన్న హోల్ పెట్టుకుంటే ఎగ్కి ఇలా మనం స్లోగా వంచుకున్నట్లయితే మనకి ఎగ్ వైట్ అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. సో ఇట్లా అయితే మనం ఎగ్ వైట్ని సపరేట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకుని ఆ 3 ఎగ్ యోక్స్ కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. ఇందులో చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకుని ఎగ్ యోక్ మొత్తం కలిసేలాగా బీట్ చేసుకుంటున్నాను. సో ఇది ఇలా బీట్ చేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ మనం ఎగ్ వైట్స్ అనేది తీసుకున్నాం కదా, దాన్ని ఒక హ్యాండ్ బ్లెండర్ యూజ్ చేసి మొత్తం అంతా కూడా విస్క్ చేస్తున్నాను. ఇంకా మనకి హ్యాండ్ బ్లెండర్ లేకపోతే ఈ ప్రాసెస్ మనం మిక్సీలో కూడా చేసుకోవచ్చు. బట్ మిక్సీలో చేసుకునే దానికి హ్యాండ్ బ్లెండర్తో చేసిన దానికి కొంచెం ఫ్లఫీనెస్ ఎక్కువ వస్తుంది అనమాట. సో నేనైతే ఇట్లా హ్యాండ్ బ్లెండర్ తోటి మొత్తం అంతా కూడా ఇలాగా విస్క్ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు మనం షుగర్ యాడ్ చేసుకుంటున్నాము. దీంట్లో హాఫ్ కప్ షుగర్ అంటే 2 టేబుల్ స్పూన్ షుగర్ అనమాట. దీన్ని 80 గ్రామ్స్ షుగరు ఎగ్జాక్ట్గా కొలతలో చెప్పాలంటే. దానిని ఒక 4-5 టైమ్స్ బ్యాచెస్ కింద షుగర్ వేసుకుంటూ నీట్గా విస్క్ అనేది చేసేసుకోవాలన్నమాట. మనం వేసుకుంటున్న షుగర్ మొత్తం మెల్ట్ అయిపోయి ఎగ్ వైట్ అనేది మంచి స్టిఫ్ పీక్ వచ్చే వరకు కూడా మనం ఇలా మీడియం స్పీడ్లో విస్క్ అనేది చేసుకుంటూ ఉండాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా విస్క్ చేస్తూ ఉంటే ఫైనల్లీ నాకైతే స్టిఫ్ పీక్ వచ్చేసింది. చూసారా, ఇలా రావాలి. ఇలా వస్తే మనకి కేక్ చాలా ఫ్లఫీగా వస్తుంది అనమాట. ఇప్పుడు దీనిలో మనము ఎగ్ యోక్ అనేది వేసేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలిసే వరకు మీడియం స్పీడ్లోనే నేను ఈ ఎగ్ యోక్ అనేది మొత్తం మిక్స్ చేసేసుకోవాలన్నమాట. చూసారు కదా, మొత్తం మిక్స్ అయిపోయింది. ఇలా మిక్స్ అయిపోయిన దాన్ని ఇంకా పక్కనుంచేసుకోవాలి. చూస్తున్నారు కదా మొత్తం ఎంత బాగా మిక్స్ అయిందో. ఇప్పుడు డ్రై ఇంగ్రీడియంట్స్ తీసుకుంటున్నాను. మనం షుగర్ ఎంత క్వాంటిటీ అయితే తీసుకున్నామో సేమ్ మైదా పిండి కూడా అంతే quantity, 80 grams, half cup and 2 tablespoons. అలాగే 2 టేబుల్ స్పూన్ కార్న్ ఫ్లోర్ కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే హాఫ్ స్పూన్ బేకింగ్ పౌడర్, పావు స్పూన్ బేకింగ్ సోడా వేసుకొని మొత్తం అంతా కూడా ఇలాగా ఒక స్టెయినర్ని యూజ్ చేసుకొని మంచిగా జల్లించుకోవాలన్నమాట. ఇది కొంచెం నేను చిన్న గిన్నెలో తీసుకుంటున్నాను కాబట్టి ఇలా స్పూన్ సహాయంతో తీసుకున్నాను. మంచిగా పెద్ద దాంట్లో అయితే మంచిగా స్టీవ్ చేసేసుకోవచ్చు. సో ఇలాగా ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా ఒక 4-5 టైమ్స్ జల్లించుకుంటే ఆ పిండిలో చాలా ఫ్లఫీనెస్ వస్తుంది అనమాట. మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది. ఫస్ట్ టైం మనం ప్యాకెట్లో నుంచి పోసినప్పుడు పిండి ఎలా ఉంది, అలాగే మనం 3-4 టైమ్స్ జల్లించిన తర్వాత పిండి ఎలాగున్నది అనేది టెక్స్చర్ మొత్తం మారిపోయింది అనమాట. సో నేను ఇలా 5 టైమ్స్ జల్లించుకున్న తర్వాత ఆ డ్రై ఇంగ్రీడియంట్స్ మొత్తాన్ని కూడా ఎగ్ దాంట్లోనే కలిపేసుకొని స్పాచులా యూస్ చేసి నీట్‌గా మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ హడావిడిగా ఫాస్ట్ ఫాస్ట్‌గా తిప్పేయకూడదు. స్లోగా cut and fold method use చేసుకొని మాత్రమే నీట్‌గా మొత్తం కలిసే వరకు కూడా తిప్పుకోవాలన్నమాట. చూసారు కదా, బ్యాటర్ మొత్తం కూడా కలిసిపోయింది. ఎక్కడ చిన్న చిన్న ఉండలు కానీ అట్లాంటివి ఏమి లేవు. నీట్‌గా రావాలన్నమాట బ్యాటర్ సిల్కీగా. ఇప్పుడు మనం కొంచెం బ్యాటర్ జోరుగా అవ్వడం కోసం అని చెప్పి 2 tablespoon milk, 2 tablespoon cooking oil అనమాట. మీరు ఏది యూస్ చేస్తే అది యూస్ చేసుకోవచ్చు. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ అనేది నేను యూస్ చేస్తున్నాను. ఎసెన్స్ కొంచెం ఎక్కువ యూస్ చేస్తేనే మనకి cupcakes అనేవి ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. సో ఇదంతా కూడా మంచిగా మిక్స్ అయ్యే వరకు కలిపేసుకొని దీన్ని కూడా ఆ బ్యాటర్లో అనేది యాడ్ చేసుకొని మళ్ళీ మొత్తం అంతా బ్యాటర్ని నీట్‌గా ఎలాంటి ఉండలు లేకుండా నీట్‌గా జారే విధంగా కలుపుకోవాలి.
చేస్తుంది మమ్మీ చేస్తుంది. ఎక్కడున్నా తెలిసింది cupcake దగ్గర పెట్టుకున్నావా?
చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను ఇదంతా పోసేసుకొని మళ్ళీ cut and fold method use చేసి మాత్రమే పిండిని కలుపుకోవాలన్నమాట.
పాల ప్యాకెట్ పెట్టి మర్చిపోతున్నావు. అందుకే ఈడు పడుకున్నప్పుడు చేద్దాం చూడు.
ఎలా పడితే అలా కలిపేసినా పొంగుతుంది, బట్ ఆ టెక్స్చర్లో కొంచెం డిఫరెన్స్ ఉంటుంది అనమాట. సో అందుకని మనం కట్ అండ్ ఫోల్డ్ అయితే మాత్రం అది ఎయిర్ మంచిగా పిండిలోకి వెళ్ళి మంచిగా ఫ్లఫీగా వస్తుంది అనమాట. చూసారా, కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలి.
మళ్ళీ నా ఛాతీ.
మనకి కేక్ బ్యాటర్ అనేది తయారైపోయింది.
టెక్చర్ కనిపిస్తుందా?
మనం కేక్ బ్యాటర్ చూసుకోవాలి. ఇలా కొంచెం జారే విధంగా ఉంటే కనుక మనకి కేక్ బ్యాటర్ మంచిగా రెడీ అయిపోయినట్టు. కొంచెం జారకపోతే కొంచెం మిల్క్ ఆయిల్ యాడ్ చేసుకుంటే మళ్ళీ కొంచెం మనకి ఈ కన్సిస్టెన్సీ అనేది వచ్చేస్తుంది అనమాట. చూసారా, కేక్ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను మఫిన్స్ కోసం చేస్తున్నాను కదా, ఈ మఫిన్ ట్రే నేనైతే చైనా బజార్లో తీసుకున్నాను. 120 రూపీస్ పడింది. ఈ cupcake లైనర్స్ నేను అమెజాన్లో తీసుకున్నాను. సో ఈ cupcake లైనర్స్ ఇందులో పెట్టేసుకొని హాఫ్ వరకు బ్యాటర్ అనేది వేసేసుకోవాలన్నమాట. ఆ తర్వాత నేను టూటీ ఫ్రూటీ చాక్లెట్ చిప్స్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు నేను యాక్చువల్లీ పొయ్యి మీద పెట్టి చేద్దామని అనుకున్నాను, కానీ మఫిన్స్ ట్రే పట్టేంత పెద్ద గిన్నె నా దగ్గర లేదనమాట. సో అందుకని మళ్ళీ ఓవెన్లో పెట్టాల్సి వచ్చింది. ఓవెన్లో పెట్టిన తర్వాత చూస్తుంటే బాగానే పొంగాయి, చాలా బాగా వచ్చింది. నాకు వచ్చేసినాయి అనుకున్నాను మంచిగా, కానీ ఏమైందో ఏంటో తెలీదు, సడన్గా మాడిపోయినట్టు అయిపోయిందనమాట. నేను బయటకు తీసి ఇంకా చూస్తున్నాను చూడండి, ఇంకా వేడిగా ఉంది, ఇప్పుడే తీసాను అని చూస్తే కింద మొత్తం మాడిపోయింది.
మాడినాయి కదా.
ఇప్పుడు నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఎలాగుంది అని చెప్పి. నాకు ఎందుకు ఓవెన్లో పెడితే ఎవ్రీ టైం ఇలాగే అవుతుంది కేక్.
ఏం చూపెట్టాలి?
నేను అందుకని ఎక్కువ పొయ్యి మీదే ఇంట్రెస్ట్ చూపిస్తాను. సో ఓవెన్లో పెట్టినప్పుడు మఫిన్స్ కూడా మళ్ళీ ఇలాగే ఫ్లాప్ అయినాయి అన్నమాట. ఇంత కష్టపడి చేసింది వేస్ట్ అనేమో అనుకున్నాను. ఈవెన్ మాడిపోయి లైనర్కి అతుక్కొని కూడా రావట్లేదు అనమాట అసలు. చూస్తున్నారు కదా, కానీ ఎంత మాడిపోయినా సరే కేక్ అయితే చాలా ఫ్లఫీగా వచ్చింది.
వద్దు.
మీరు చూస్తే చూడండి, లోపలంతా చాలా స్పాంజీగా వచ్చింది. మనం ఏదైతే చాక్లెట్ చిప్స్ అవి వేసుకున్నామో అవి అడుక్కు వెళ్ళిపోయి ఇలా అయిపోయిందనమాట టెంపరేచర్ ఎక్కువ అవడం వల్ల.
కానీ టెక్స్చర్ చూడండి ఎలా ఉందో, స్పాంజీ స్పాంజీ లాగా మీకు ఇందులో కనిపిస్తుంది. మనం వేసుకున్న చాకో చిప్స్ ఏమో అడుక్కెళ్ళిపోయి ఇలా కరిగిపోయినాయి అనమాట. అది కూడా కనిపిస్తుంది కదా! సో ఇంకా దారుణంగా మాడిపోయినాయి ఇంకొక రెండు అయితే. నేను ఒక మాదిరిగా ఉండదు మాత్రమే చూపించాను.
మధ్యలో చాక్లెట్ ఉంది.
అయితే ఇంక ఇలా అవ్వదులే అని చెప్పేసి ఫస్ట్ అయితే నేను ఇంకా మిగిలిన బ్యాటర్ మొత్తాన్ని కూడా కేక్ మౌల్డ్‌లో వేసుకొని ఇంకా స్టవ్ మీద పెట్టేసి బేక్ చేసేస్తున్నాను అనమాట.
చాక్లెట్ చిప్స్ కరిగిపోయినాయి.
చూసారు కదా! ఇలా బేక్ చేసేస్తున్నాను. ఒక 20 మినిట్స్ తర్వాత నాకైతే కేక్ అనేది తయారైపోయింది. చూడండి ఎంత బాగా పర్ఫెక్ట్‌గా కుక్ అయిపోయిందో. నాకెందుకో స్టవ్ మీద పెడితేనే కేక్ ఇప్పటి వరకు నేను సక్సెస్ అయ్యాను. ఓవెన్‌లో ఎందుకో నాకు అస్సలు రాదు. మరి ఏం తేడా జరుగుద్దో నాకు అర్థం కాదు. సో, అట్లా అయితే అయిందనమాట. ఇప్పుడు మొత్తం చల్లారిపోయింది. డిమోల్డ్ చేస్తున్నాను కేక్ అనేది. కేక్ డిమోల్డ్ చేయడానికి మనం చాకుతోటైతే ఇట్లా సైడ్స్ కొంచెం ఇట్లా అనుకుంటే మనకి ఈజీగా డిమోల్డ్ అనేది అయిపోతది. నేను కింద ఆల్రెడీ బటర్ పేపర్ పెట్టాను. లేదంటే ఫస్ట్ మనం ఆయిల్ అప్లై చేసుకుంటాం కాబట్టి కొంచెం ఈజీగానే వచ్చేస్తది. ఇలా బోర్లేసి ట్యాప్ చేస్తే మనకి కేక్ అనేది ఈజీగా డిమోల్డ్ అనేది అయిపోతదనమాట. నేను ఇప్పుడు బటర్ పేపర్ కూడా తీసేస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. నేను ఇవి టూటీ ఫ్రూటీ అవి యాడ్ చేశాను. అవన్నీ కూడా కిందకెళ్ళి సెటిల్ అయిపోయాయి. సో, నేను ఇప్పుడు కట్ చేస్తున్నాను. నా దగ్గర ఉన్న చాకుకి కేక్ కూడా కట్ అవ్వలేదు నీట్‌గా. సో, ఎలాగోలాగా కట్ చేసి నేనైతే ఒక పీస్ తీసాను. అసలు గట్టిగా నొక్కి పట్టుకున్నా కూడా మళ్ళీ సేమ్ స్టేజ్‌కి అయితే వచ్చేసిందనమాట కేక్. అంత బాగా వచ్చింది. ఇంక ఇది ఫ్లాప్ అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ ట్రై చేశాను. Same batter preparation. ఈ బౌల్ ఏమో అత్తయ్య దగ్గర తీసుకొచ్చి దీంట్లో అయితే బేక్ చేశాను అనమాట. ఫైనల్లీ నా cupcakes అయితే ఇలా తయారైపోయాయి. చూసారా ఎంత బాగున్నాయో! మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.